వీటిని ఏమంటామంటే ఓటోలిత్స్ అంటాం. ఓటోలిత్స్, ఓటోలిత్ నిర్మాణం అంటాం, ఓటోలిత్ స్ట్రక్చర్స్ అంటాం యాక్చువల్గా. సో ఓటో అంటే చెవి, లిత్ అంటే రాళ్ళు, గుర్తుపెట్టుకోండి. మన చెవిలో రాళ్ళు కూడా ఉంటాయి, అది గమనించండి. మన చెవిలో రాళ్ళు కూడా ఉంటాయి. అంటే కొంతమంది ఫస్ట్ టైం వింటుండొచ్చు, వాటి ఇయర్ స్టోన్స్ అంటాం. అవి ఎక్కడ ఉంటాయంటే మనకి ఇప్పుడు చెప్పాను కదా, సాక్యులస్ అండ్ యూట్రికల్స్ అని. సాక్యులస్ ఇది యూట్రికల్, యూట్రికల్ ఏమో అడ్డంగా ఉంటుంది, సాక్యులస్ ఏమో నిలువుగా ఉంటుందండి దాని యొక్క స్ట్రక్చర్. మరి దీని యొక్క స్ట్రక్చర్ ఒక్కసారి చూద్దామండి, కొంచెం ఇన్ డీటెయిల్గా వెళ్తున్నాను. సో ఇక్కడ యూట్రికల్ యొక్క స్ట్రక్చర్ చూసినట్లయితే దీంట్లో మొత్తం కూడా మనకి ఇలా హెయిర్ సెల్స్ ఉంటాయండి. ఇలా హెయిర్ సెల్స్ ఉంటాయి. హెయిర్ సెల్స్ అంటే సెన్సరీ సెల్స్, వీటిపైన ఏంటంటే హెయిర్స్ ఉంటాయి, హెయిర్ ఉంటుంది, చిన్న హెయిర్ లాగా ఉంటుంది అనమాట. సో దీనికి సపోర్టివ్గా కొన్ని మళ్ళీ సపోర్టివ్ సెల్స్ అనేవి ఉంటాయండి. సో ఇలా వీటికి ఈ యొక్క హెయిర్ సెల్స్ ఏవైతేనో సెన్సరీ సెల్స్కి కొన్ని సపోర్టివ్ సెల్స్ కూడా ఉంటాయి. ఈ హెయిర్ సెల్స్ పైన ఏంటంటే మనకు ఒక చిన్న జిలాటినస్ మెంబ్రెయిన్ ఉంటుందండి. ఇలా జిలాటినస్ మెంబ్రెయిన్ ఒకటి ఉంటుంది, ఇలా జిలాటినస్ మెంబ్రెయిన్ ఉంటుంది. ఇలా జిలాటినస్ మెంబ్రెయిన్ పైన కాల్షియం కార్బోనేట్ చేత నిర్మితమైనటువంటి చిన్న చిన్న స్టోన్స్ ఇలా ఉంటాయి. చిన్న చిన్న స్టోన్స్ అనేవి ఇలా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కాల్షియం కార్బోనేట్. వీటిని ఏమంటామంటే ఓటోలిత్స్ అంటాం. ఓ Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి చాలామంది అభ్యర్థులు మరొక చిన్న టాపిక్ గురించి రిక్వెస్ట్ చేస్తున్నారండి, చెవి యొక్క అంతర్నిర్మాణం. సో వాస్తవానికి ఇది కరెక్ట్గా అర్థం కాకుంటే, అంటే చదివింది ప్రాపర్గా అర్థం చేసుకోలేకపోయినట్లయితే ఇది కంప్లీట్గా దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఏమీ కూడా అర్థం కాదండి. ఎస్, అఫ్ కోర్స్ మనకేంటంటే బాహ్య చెవి, మధ్య చెవి వరకు అయితే అర్థమవుతుంది. బట్ అంతర్చెవి వచ్చేసరికి ఏంటంటే అక్కడ స్ట్రక్చర్ అనేది చాలా టిపికల్గా కనపడుతూ ఉంటుంది. సో అది సరిగా అర్థమైనట్టుగా కానట్టుగా ఉంటుంది. బట్ ఈ క్లాస్లో మొత్తం మీకు చాలా క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఈ క్లాస్ విన్న తర్వాత మీకు ఖచ్చితంగా ఒక proper idea, so proper concept అనేది ఫామ్ అవుతుంది. చెవి యొక్క అంతర్నిర్మాణం ఏ విధంగా ఉంటుంది. సో మన బుక్లో లేనటువంటి మరికొన్ని అంశాలు ఏమైనా ఉన్నట్లయితే చెవికి సంబంధించి అవి కూడా డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. రైట్, ఓకే. ఈ వీడియో మొత్తం కూడా చూసిన తర్వాత మీకు చెవి నిర్మాణం ప్రాపర్గా అర్థమైంది అనిపిస్తే ఒక కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మరి ఇది ఉభయ రాష్ట్రాల్లో, ఇటు తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా ఏపీలో కావచ్చు, డిఎస్సికి అయితే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అయ్యేటువంటి టాపిక్. అండ్ ఇక్కడ నుండి క్వశ్చన్ వస్తే కన్ఫ్యూజ్ అయ్యేటువంటి క్వశ్చన్ కూడా ఈ ఏరియా నుంచి రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఏపీ వాళ్ళకైతే ఇంటర్మీడియట్ స్థాయిలో ఉంది. అండ్ అదేవిధంగా తెలంగాణ వాళ్ళకైతే నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో మన జ్ఞానేంద్రియాలు అనేటువంటి లెసన్స్ ఏవైతే ఉన్నాయో సెన్స్ ఆర్గన్స్ అక్కడ కనపడుతూ ఉంటుంది. రైట్, ఇంకా లేట్ చేయకుండా సెషన్లోకి అయితే జంప్ అయిపోదామండి. ఎస్, చెవి యొక్క అంతర్నిర్మాణాన్ని మనం పరిశీలించినట్లయితే మేజర్గా చెవి యొక్క అంతర్నిర్మాణం, అసలు చెవి ఏంటి, ఇది ఒక సెన్స్ ఆర్గన్, దేనికి ఉపయోగపడుతుందంటే వినడానికి మాత్రమే కాదండి, గుర్తుపెట్టుకోండి, వినడానికి, అదేవిధంగా మన శరీరం యొక్క సమతాస్థితిని మెయింటైన్ చేయడం కోసం. సమతాస్థితి అంటే ఏంటి అని చూసినట్లయితే మనం ప్రాపర్గా పోస్చర్, మన అంటే మన పోస్చర్ ప్రాపర్గా ఉండడానికి, మనం ప్రాపర్గా నడవడానికి, కింద పడకుండా ఉండడానికి, సో హెడ్ మూమెంట్స్ ఎలా జరుగుతున్నాయి, హెడ్ మూమెంట్స్ క్రిందికి పైకి అవుతుందా, సైడ్ అవుతూ ఉందా, సో ఎవ్రీథింగ్ కూడా మన బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఏంటంటే చెవి మాత్రమే గుర్తుపెట్టుకోండి. చెవికి ఆ రెండు ఉపయోగాలు చెవి ద్వారా. రైట్, చెవి యొక్క అంతర్నిర్మాణాన్ని పరిశీలించినట్లయితే మేజర్గా దీన్ని మొత్తం కూడా త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తామండి. ఒకటి వచ్చేసి ఏంటంటే ఎక్స్టర్నల్ ఇయర్ లేదంటే బాహ్య చెవి అంటాం, బాహ్య చెవి, ఓకేనా. రెండవది వచ్చేసి ఏంటంటే మధ్య చెవి, మనకు తెలిసిందే. రెండవది వచ్చేసి మధ్య చెవి. మూడవది వచ్చేసి ఏంటంటే అంతర చెవి. సో ఇలా మనము చెవి యొక్క నిర్మాణాన్ని అర్థం చేసుకోవడం కోసం మేజర్గా చెవిని ఎక్స్టర్నల్ ఇయర్, మిడిల్ ఇయర్, అదేవిధంగా ఇంటర్నల్ ఇయర్గా డివైడ్ చేస్తూ ఉంటాం. మరి బాహ్య చెవి యొక్క అంటే బాహ్య చెవిలో మళ్ళీ తిరిగి ఏమేం పార్ట్స్ కనపడుతుంటాయని చూసినట్లయితే బాహ్య చెవిలో చూసినట్లయితే మేజర్గా మనకి పిన్నా లేదంటే చెవి దుప్ప కనపడుతుంది, బయట వైపు కనపడేది పిన్నా అండి మనకి. రైట్, ఇది ఓకేనా. అండ్ నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసి మనకి శ్రవణ కుహురం ఉంటుంది, శ్రవణ కుహురం. సో దీన్ని ఏమంటామంటే ఆడిటరీ మీటర్స్ అని కూడా అంటాం. శ్రవణ కుహురాన్ని ఆడిటరీ మీటర్స్ లేదంటే ఆడిటరీ కెనాల్ అని కూడా అంటాం. సో ఇంకొకటి చూసినట్లయితే మనకి కర్ణభేరి, కర్ణభేరి లేదంటే టింపానం అంటామండి. కర్ణభేరి లేదంటే టింపానంగా చెప్పుకుంటాం, కర్ణభేరి, ఓకేనా. సో ఇలా మనకి బాహ్య చెవిలో చూసినట్లయితే మేజర్గా మనకి మూడు నిర్మాణాలు కనపడుతుంటాయి. రైట్, పిన్నా చూద్దామండి ఒకసారి. ఫస్ట్ ఇక్కడ చెవి యొక్క నిర్మాణాన్ని పరిశీలించిన బయటి వైపు మృదులాస్థి మరియు చర్మ బుడలతో ఉండేటువంటి నిర్మాణమే పిన్న. సో దీని యొక్క నిర్మాణాన్ని ఒక్కసారి పరిశీలించినట్లయితే మొత్తం ఇలా మనకేంటి లోపల గాడుల్లాగా కనపడుతుంది. ఈ గాడులన్నీ కూడా ఎక్కడికి ఉంటాయంటే సెంట్రలైజ్ అయి ఉంటాయి మొత్తం కూడా, అంటే లోపలి వైపుకు కేంద్రీకరించబడి ఉంటాయి. ఒక్కసారి మీరు చేయబెట్టి ఎక్కడ తిప్పినా కానీ బయట నుండి లోపలికి వెళ్ళినట్టయితే లోపలికే వెళ్తుంటుంది, శ్రవణ కూరంలోనికే మీ యొక్క ఫింగర్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో అంటే ఏంటి, ఇక్కడ ఈ పిన్న లేదంటే చెవిదొప్పు ఏదైతుందో దానికి తగిలినటువంటి శబ్ద తరంగాలు ఏవైతున్నాయో మొత్తం దాని అంటే కెనాల్ లాంటి స్ట్రక్చర్స్ అనుకున్నాం కదా, వాటిలో తిరుగుతూ తిరుగుతూ చివరికి ఎక్కడికి వెళ్ళాలి, అవి లోపలికి వెళ్ళిపోతాయి. అంటే శ్రవణ కుహరం లేదంటే ఆడిటరీ కెనాల్లోనికి సౌండ్ వేవ్స్ అనేవి వెళ్ళిపోవడానికి దీని యొక్క స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉంది, ఓకేనా. నెక్స్ట్ దీని నుంచి నెక్స్ట్ పార్ట్ ఏంటి, ఇది ఎక్కడ తెరుచుకుంటుంది అనుకున్నాం, శ్రవణ కుహరం లేదంటే ఆడిటరీ కెనాల్ నుండి తెరుచుకుంది. This is what the auditory canal. So లేదంటే దీన్ని ఆడిటరీ మీటర్స్ అని కూడా అంటాం. ఇక్కడ పిన్నాలో కావచ్చు, అదేవిధంగా శ్రవణ కుహరంలో ఉండేటువంటి చర్మపు గోడలలో రెండు రకాల గ్రంథులు ఉంటాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే సెరూమినస్ గ్రంథులు ఉంటాయండి, సెరూమినస్ గ్రంథులు. సో సెరూమినస్ గ్రంథులు ఏం చేస్తాయంటే వ్యాక్స్ ప్రొడ్యూస్ చేస్తాయి, వ్యాక్స్.
మైనాన్ని ప్రొడ్యూస్ చేస్తాయి. అదేవిధంగా రెండో రకమైన గ్రంథులు సెబేషియస్ గ్రంథులు, మనకు తెలిసిందే సెబేషియస్ గ్లాండ్స్ లేదంటే ఆయిల్ గ్లాండ్స్ అంటాం. ఇది ఏం ప్రొడ్యూస్ చేస్తుందంటే ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాం. ఈ ఆయిల్ ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆడిటరీ కెనాల్ అదేవిధంగా ఇది మొత్తం కూడా స్మూత్గా ఉండటానికి, ఆ వే ఏదైతుందో స్మూత్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సెరుమినస్ గ్లాండ్స్ నుండి సెక్రెట్ అయ్యేటువంటి వ్యాక్స్ లేదంటే మైనం ఏదైతే ఉందో సో డస్ట్ పార్టికల్స్ మొత్తం కూడా ట్రాప్ చేసేస్తుంటాయి. ఇక్కడ మొత్తం కూడా ఇలా మైనం ఉంటుంది, ఇలా మైనం అనేది సెక్రెట్ అవుతుంటుంది. సో మనం చెవిలో గులిమి అంటుంటాం కదా, ఇయర్ వ్యాక్స్ అంటుంటాం, ఓకేనా. సో ఇయర్ వ్యాక్స్ ఉండి ఏం చేస్తుందంటే బయట నుంచి డస్ట్ ఏమైనా ఎంటర్ అయినట్లయితే దాన్ని ట్రాప్ చేసేస్తూ ఉంటుంది. అదేవిధంగా బ్యాక్టీరియాలు ఏమైనా వృద్ధి ఉన్నట్లయితే అవి కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఇలా వ్యాక్స్ యాక్చువల్గా ప్రొడ్యూస్ అయినప్పుడు లైట్ వైట్ కలర్లో ఉంటుంది, వైట్ కలర్లోనే ఉంటుంది. సో బయట నుంచి దుమ్ము ధూళి అదంతా చేరి వ్యాక్స్ మొత్తం కూడా పట్టేసుకుని అది కాస్త మనకి డార్క్ కలర్లోకి మారిపోతుంది. జనరల్గా మనం దాన్ని బయటికి తీసేస్తూ ఉంటాం. ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఆడిటరీ కెనాల్. రైట్, ఇంకొక పార్ట్ ఏంటి అని చూసినట్టయితే కర్ణబేరి అండి. కర్ణబేరి ఏంటంటే సాధారణంగా ఇది శంఖాకారంలో ఉండేటువంటి నిర్మాణం. ఇలా శంఖాకారంలో ఉండి దీని యొక్క పాయింటెడ్ రీజియన్ ఏమో లోపల వైపు ఉంటుంది. సో శంఖాకారంలో ఉంటుందండి కర్ణబేరి. సో ఇక్కడ ప్లేన్ రీజన్ వచ్చేసేమో శ్రవణ కుహరం వైపు తెరుచుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి పాయింటెడ్ రీజన్ వచ్చేసి మిడిల్ ఇయర్లోకి తెరుచుకుంటుంది, మధ్య చెవిలోనికి తెరుచుకుంటూ ఉంటుంది. ఇది వచ్చేసి కర్ణబేరి, మనకు తెలిసిందే. కర్ణబేరిని పల్చడి పొర శంఖాకారంలో ఉంటుంది. ఇదేం చేస్తుందంటే సౌండ్ వేవ్స్ తాలుగానే వైబ్రేట్ అవుతుంది. ఇలా వైబ్రేట్ అయినప్పుడు మధ్య చెవిలో ఉండేటువంటి ఆసికల్స్ అంటే చిన్న ఎముకలను ఆసికల్స్ అంటూ ఉంటాం. ఆసికల్స్ ఏవైతే మూడు ఉంటాయో ఆ మూడు కూడా షేక్ అవడానికి ఇది కర్ణబేరి అనేది వైబ్రేట్ అవుతుంటుంది. సో కర్ణబేరికి ఇటువైపు ఇటువైపు సేమ్ ప్రెజర్ ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కర్ణబేరికి ఇటువైపు అటువైపు సేమ్ ప్రెజర్ ఉండాలి, లేదంటే మనకి ఈ యొక్క తల మొత్తం గియ్యన సౌండ్ వస్తూ ఉంటుంది, ఓకేనా. సో ఒక్కోసారి గట్టిగా తుమ్మినప్పుడు, గట్టిగా చీదినప్పుడు సో మనకంతా తల తిరిగినట్టు అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే లోపలి వైపు నుంచి ప్రెజర్ క్రియేట్ అవుతుంది కర్ణబేరికి. సో కర్ణబేరి ఇలా బయటికి నెట్టబడుతుంది, శ్రవణ కూరంలో నెట్టవైపు ఇటువైపు నెట్టబడుతూ ఉంటుంది అనమాట. సో ఒక లోపల నుంచి ప్రెజర్ రాగానే మనకంతా కూడా ఇంకా సో ఆ ప్రెజర్ అనేది సో ఇక్కడ ప్లస్ ఇంట మిడిల్ ఇయర్ ఇంటర్నల్ ఇయర్లో ఉండేటువంటి పర్టికులర్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ పార్ట్స్ పైన ప్రెజర్ క్రియేట్ చేసినప్పుడు మనకంతా తల అంతా కూడా దిమ్మంటుంటూ ఉందన్నమాట, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్గా బాహ్య చెవి గురించి. రైట్, మధ్య చెవి చూద్దామండి. సో మధ్య చెవిలో మనకు తెలిసిందే, మధ్య చెవి స్పెషల్ డ్యూటీ ఏంటి అని చూసినట్లయితే శబ్ద తరంగాలని ఎక్కువ చేస్తూ ఉంటుంది. అంటే శబ్ద తీవ్రతను పెంచడంలో, శబ్ద తీవ్రతను పెంచడంలో ముఖ్యంగా మనకి మధ్య చెవి అనేది ఉపయోగపడుతుంది. దీనిలో మనకి మొత్తం కూడా మూడు ఎముకలు ఉంటాయి. మూడు ఎముకల్లో రెండు ఎముకలు వచ్చేసి కర్ణబేరికి అతుక్కున్నట్టుగా ఉంటాయి. ఒక ఎముక మాత్రం వచ్చేసి ఇంటర్నల్ ఇయర్లో ఉండేటువంటి వెస్టిబ్యూల్లో ఉండేటువంటి వెస్టిబ్యూల్కు చిన్న ఏమంటాం అండాకార కిటికీ ఉంటుందండి. వెస్టిబ్యూల్లో అండాకార కిటికీ ఒకటి ఉంటుంది, అదేవిధంగా రౌండ్ విండో ఒకటి ఉంటుంది. దీనిలో చివరి ఎముక అయినటువంటి స్టేప్స్ ఏదైతే ఉందో కర్ణాంతరాస్థి అంటాం. స్టేప్స్ ఎముకను చూసినట్లయితే ఇలా ఉంటుందండి. స్టేప్స్ ఎముక దీని యొక్క బేస్ చూసినట్లయితే ఇలా ఓవెల్ షేప్లో ఉంటుంది. బేస్ చూసినట్లయితే ఓవెల్ షేప్లో ఉంటుంది. ఈ ఓవెల్ షేప్లో ఉన్నటువంటి బేస్ ఏదైతే ఉందో మనకి అంతర చెవిలో ఉండేటువంటి వెస్టిబ్యూల్లో ఉండేటువంటి ఈ యొక్క అండాకార కిటికీకి ఇలా అతుక్కొని ఉంటుంది, అతుక్కొని ఉంటుంది అనమాట. ఇలా మనకి ఎప్పుడైతే స్టేప్స్ ఇలా కొట్టుకుంటూ ఉందో అక్కడ ఉండేటువంటి వెస్టిబ్యూల్లో ఉండేటువంటి అండాకార కిటికీ తగులుతూ ఉంటుంది ఇలా. సో ఇలా తగిలినప్పుడు ఏమవుతుందంటే ఆ కంపనాలు కాస్త ఇంటర్నల్ ఇయర్కి వెళ్ళిపోతూ ఉంటాయి. సో అది పక్క పెడదాం, తర్వాత డిస్కస్ చేద్దాం దాని గురించి. ఇక్కడ మధ్య చెవిలో చూసినట్టయితే మూడు ఎముకలు ఉంటాయి, మనకు తెలిసిందే, గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. మాలిస్ ఇంకా స్టేప్స్ అంటామండి. ఓకేనా? తెలుగులో అయితే కూటకము, దాగలి, కర్ణాంతరాస్థి అంట. కూటకము, దాగలి, కర్ణాంతరాస్థి, సుత్తే, పట్టెడ, అంకవన్నీ అంటాం. దానికి చాలా పేర్లు ఉంటాయి, కంపల్సరీ ఆ పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. మాలెస్ ఇంకా స్టేప్స్ అండి. సో స్టేప్స్ అనేది అన్నిటికంటే అతి చిన్న, ఎస్ అంటే స్మాల్ అని గుర్తుపెట్టుకోండి, అతి చిన్న ఎముక మన శరీరంలో ఉండేటువంటి అతి చిన్న ఎముక ఏది అంటే స్టేప్స్ అండి. ఓకేనా? సో ఈ మూడు వచ్చేసి మూడు ఎముకల గొలుసు ఏంటంటే శబ్ద తరంగాల్ని బాహ్య చెవి నుండి అంతర్ చెవికి చేరవేయడంలో ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. అదేవిధంగా శబ్ద తీవ్రతను పెంచడంలో ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. రైట్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంతర చెవి. అంతర చెవికి వచ్చేసరికి మనకు ఫుల్ ఫుల్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఉంటుందండి ఇక్కడ. సో అంతర చెవిలో ఏముంటుంది కన్ఫ్యూజ్ కావడానికి కూడా చాలా ఉంటాయి అంతర చెవిలో. రైట్, అంతర చెవి గురించి ఒకసారి డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. అంతర చెవి వెరీ సింపుల్ అండి, వెరీ అంటే వెరీ సింపుల్. అంతర చెవిలో చూసినట్లయితే మేజర్గా మనకు అంతర చెవి దేనికి ఉపయోగపడుతుందంటే మనం చెప్పుకున్నట్టుగా చెవి పనులు ఏంటి అంటే సమతాస్థితి అనుకున్నాం కదా. సో సమతాస్థితి, నెక్స్ట్ ఏమనుకున్నాం ఇంకా రెండోది వచ్చేసి వినడం. ఈ రెండు ముఖ్యమైనటువంటి పనులు చేస్తూ ఉంటుంది చెవి. మరి అంతర చెవిలో ఉండేటువంటి రెండు నిర్మాణాలు, రెండు రకాలైనటువంటి నిర్మాణాలు మనకి శరీరం యొక్క సమతాస్థితిని కాపాడడానికి, అదేవిధంగా మనం శబ్ద తరంగాన్ని గ్రహించి వినడానికి ఉపయోగపడుతుంటాయి. మరి అంతర చెవిలో ఉండేటువంటి ఏ నిర్మాణాలు సమతాస్థితికి ఉపయోగపడతాయని చూసినట్లయితే ఇక్కడ మనకి ఇక్కడ మళ్ళీ చూపిస్తాను. రైట్, ఇక్కడ అంతర చెవిలో మనకి సమతాస్థితికి ఉపయోగపడే నిర్మాణాలు వచ్చేసి మనకి అర్ధవర్తుల కుల్యలు ఉంటాయండి, అర్ధవర్తుల కుల్యలు. నెక్స్ట్ వచ్చేసి పేటిక, అర్ధవర్తుల కుల్యలు, అదేవిధంగా పేటిక. పేటిక అనేటువంటి నిర్మాణం, పేటికని ఏమంటామంటే వెస్టిబ్యూల్ అంటాం. ఇలా అర్ధవర్తుల కుల్యలు అదేవిధంగా పేటికల్ని కలిపి ఏమంటామంటే పేటికా పరికరం అంటాం. పేటికా పరికరం, పేటికా పరికరం లేదంటే దీన్ని ఇంగ్లీష్లో అయితే వెస్టిబ్యులర్ ఆపరేటస్ అంటాం, వెస్టిబ్యులర్ ఆపరేటస్.
ఆపరేటర్స్. సో ఈ వెస్టిబ్యులర్ ఆపరేటర్స్ నుండి వచ్చేటువంటి ఒక నర్వ్ ఏదైతే ఉందో దాన్ని వెస్టిబ్యులర్ నర్వ్ అంటాం, పేటికా నాడి అంటాం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది వెస్టిబ్యూల్ అనుకుందాం, ఉదాహరణకు అనుకోండి, అలా ఉండదు నేను చెప్తాను. వెస్టిబ్యూల్ అనుకుందాం. ఈ వెస్టిబ్యూల్ నుండి వచ్చేటువంటి వెస్టిబ్యులర్ ఆపరేటర్స్, సో ఇలా ఇలా ఉందనుకుందామండి. ఇది వెస్టిబ్యులర్ ఆపరేటర్స్ కంప్లీట్గా అర్ధవర్తుల కుల్యలు, పేటిక. ఈ నిర్మాణాన్ని ఏమంటాం? పేటిక పరికరం అంటాం. సో దీని నుంచి వచ్చేటువంటి నాడి ఏదైతుందో దీన్ని ఏమంటామంటే పేటికా నాడి అంటాం. ఓకేనా? సో ఈ కంప్లీట్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో కంప్లీట్గా మనల్ని సమతా స్థితిలో ఉంచడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఓకేనా? ఇది క్లియర్గా ఇక్కడ వరకు అయితే సమతా స్థితిలో ఉంచడానికి అంతర చెవిలో ఉండేటువంటి అర్ధవర్తుల కుల్యలు పేటిక అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వినడానికి ఉపయోగపడేటువంటి నిర్మాణం ఏదైతుందో దీన్ని కర్ణావర్తము అంటాం, కర్ణావర్తం. సో లేదంటే కాక్లియా అంటాం, కాక్లియా ఇంగ్లీష్లో అయితే కాక్లియా అంటాం. సో కాక్లియా వచ్చేసి ఏంటంటే గడియారపు స్ప్రింగ్ మాదిరిగా ఉంటుంది, ఇలా ఉంటుంది, గడియారపు స్ప్రింగ్లో ఇలా చుట్టుకొని ఉంటుంది, ఇది కాక్లియా. సో కాక్లియా నుండి ఇంకొక నర్వ్ వస్తుంది, దీన్ని ఏమంటామంటే కాక్లియర్ నర్వ్ అంటాం. కాక్లియర్ నర్వ్ లేదంటే కర్ణావర్త నాడిగా చెప్తుంటాం. ఇవి రెండు నాడులు కలిసిపోయి మనకి శ్రవణ నాడి ఏర్పడుతుంది. మనకి శ్రవణ నాడిలో ఏమేం నాడులు కలిసి ఉంటాయంటే ఒకటి పేటికా నాడి ఉంటుంది, రెండోది వచ్చేసి కాక్లియా నుంచి వచ్చేసేటువంటి కర్ణావర్త నాడి ఉంటుంది అనమాట. సో కర్ణావర్తనానికి సంబంధించిన నాడి, పేటికా నాడి రెండు కలిసి ఏర్పడింది మనకేంటి? శ్రవణ నాడి, గుర్తుపెట్టుకోండి. రైట్, మనకి నైన్త్ క్లాస్లో చూసినట్లయితే అంతర చెవి అనగానే వెంటనే రెండు పదాలు కనపడతాయి మనకి. ఏంటి? అస్థిగహనం అని కనపడుతుంది, అదేవిధంగా త్వచాగహనం, బోనీ లాబరెంత్, అదేవిధంగా మెంబ్రేనస్ లాబరెంత్ అంటాం. మరి బోనీ లాబరెంత్ అంటే మెంబ్రేనస్ లాబరెంత్ అంటే ఏంటంటే, ఉదాహరణకు బోని అంటే బోన్ చేత చేయబడినటువంటి ఒక నిర్మాణం అనుకుందాం. సో ఇది బోన్ చేత చేయబడినటువంటి పైప్, ఓకేనా? అదేవిధంగా దీని లోపల చూసినట్లయితే మెంబరేనస్ లాబరెంత్ అంటే మెంబరేన్ చేత చేయబడినటువంటి మరొక నిర్మాణం ఉంటుంది, దీన్ని మెంబరేనస్ లాబరెంత్ అంటాం. ఉదాహరణకు నేను ఇక్కడ ఒక సెమీ సర్క్యులర్ కెనాల్ తీసుకుంటాం, అర్ధవర్తుల కుల్య ఒకటి తీసుకుంటానండి నేను, ఓకేనా? అర్ధవర్తుల కుల్య తీసుకున్నప్పుడు ఇది ఎలా ఉంటుంది అంటే లోపలి వైపు వచ్చేసి త్వచాగహనం ఉంటుంది. సో మెంబరేనస్ లాబరెంత్ అంటే త్వచం చేత ఏర్పడినటువంటి నిర్మాణం ఉంటుంది. బయటి వైపు నుండి చూసినట్లయితే బోనీ లాబరెంత్ ఉంటుంది, దీని చుట్టూ కూడా బోనీ లాబరెంత్ ఉంటుంది, బోనీ లాబరెంత్ ఉంటుంది. సో దీన్ని బోనీ లాబరెంత్ అంటే లోపల వైపు ఉండేది వచ్చేసి త్వచాగహనం, లేదంటే సింపుల్గా మెంబరేనస్ లాబరెంత్ అంట. ఇలా లోపల ఉండేటువంటి ప్రతి ఒక్క స్ట్రక్చర్ ఇక్కడ వెస్టిబ్యూల్ కావచ్చు, లేదంటే సెమిసర్క్యులర్ కెనాల్స్ కావచ్చు, లేదంటే కాక్లియా కావచ్చు అండి, కర్ణాంత సారీ కర్ణావర్తనం కావచ్చు, లేదంటే ఇక్కడ మనం చూసినట్టయితే పేటిక కావచ్చు. అండ్ అదేవిధంగా అర్ధవర్తుల కుల్యలు అన్నీ కూడా బయట నుంచి గట్టిగా ఉంటాయి, లోపల వచ్చేసి మనకి ఏంటంటే మెత్తని నిర్మాణాలు త్వచాగహనంతో కలి త్వచాగహనాన్ని కలిగి ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఇది మనకి యాక్చువల్గా ఏంటంటే త్వచాగహనం, అదేవిధంగా అస్థిగహనం. ఇక్కడ కన్ఫ్యూజ్ కావాల్సిన పని ఏం లేదు.
ఇనుప పైపులో ఒక రబ్బర్ పైప్ పెట్టినట్లయితే బయట నుండి ఉండేటువంటి ఇనుప పైప్ ఏదైతే ఉందో అస్థిగహనంగా ట్రీట్ చేస్తాం, గట్టిగా ఉంటుంది. లోపల మెత్తటి పైప్ ఏదైతే పెడతామో దాన్ని త్వచాగహనంగా చెప్తాం. సో ఇక్కడ ఉండేటువంటి స్ట్రక్చర్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయి, వదిలిపెట్టాం దాన్ని. రైట్, త్వచాగహనం అస్థిగహనం అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఇంటర్నల్ ఇయర్ చూసినట్లయితే, సో అంతర చెవి చూసినట్లయితే ఫస్ట్ వెస్టిబ్యూల్ గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ వెస్టిబ్యూల్ అనేటువంటి నిర్మాణాన్ని పరిశీలించినప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది వెస్టిబ్యూల్ అనుకుందాం. సో వెస్టిబ్యూల్కి ఏంటంటే మనకి ఒక అండాకార కిటికీ ఉంటుంది. ఈ అండాకార కిటికీకి ఏం తగులుతుంది అంటే ఇంతకుముందు చెప్పాను కదా నేను, సో మన ఇయర్ ఆస్కిల్ మధ్యలో ఉండేటువంటి ఇయర్ ఆస్కిల్స్లో చివరి ఎముకైనటువంటి స్టేప్స్ యొక్క పాదం ఈ యొక్క అండాకార కిటికీని తగులుతూ ఉంటుంది. ఓకేనా? కర్ణాంతరాస్థి అంటాం, చివరి ఎముకని కర్ణాంతరాస్థి అంటాం. అంటే కర్ణాంతరాస్థి అనేది ఇంటర్నల్ ఇయర్ తోటి లింక్ అయి ఉంటుంది, ఫిజికల్గా టచ్ అవుతూ ఉంటుంది. ఎక్కడ టచ్ అవుతుందంటే దీని బేస్ అండాకారంలో ఉంటుంది కాబట్టి అండాకార కిటికీ దగ్గర టచ్ అయి ఉంటుంది, ఓవల్ విండో దగ్గర టచ్ అయి ఉంటుంది. సో ఎప్పుడైతే మనకి దీనికి లింక్ చేయబడినటువంటి ఎముకలు, మిగిలిన ఎముకలు ఉంటాయో, ఈ ఎముకలు ఎప్పుడైతే టచ్ అవుతుంటే షేక్ అవుతూ ఉంటుంది. షేక్ అయినప్పుడు ఏంటంటే మన డ్రమ్ పైన ఇలా కొడుతూ ఉంటాం కదా, డ్రమ్ పైన కొడితే సౌండ్ ఎలా వస్తుందో మనకి ఇంటర్నల్ ఇయర్లో ఈ పేటిక అనేటువంటి ఒక చిన్న పెట్టె వంటి నిర్మాణంలో అండాకార కిటికీ దగ్గర తగులుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో లోపల డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయండి. దీంట్లో పేటికలో రకరకాల స్ట్రక్చర్స్ ఉంటాయి. ఈ స్ట్రక్చర్లో ఉండేటువంటి అవి మొత్తం కూడా షేక్ అవుతూ ఉంటాయి, మనకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి పంపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది అండాకార కిటికీ. దీని క్రిందగా మనకు వచ్చేసి ఇంకొకటి ఉంటుంది, ఇది వర్తులాకార కిటికీ అంటాం, గుండ్రటి కిటికీ అంటాం. రైట్, ఇది అండాకార కిటికీ, ఇది గుండ్రటి కిటికీ. ఇది పేటిక. మరి పేటికలో చూసినట్టయితే లోపల వైపు మనకు రెండు నిర్మాణాలు కనపడుతుంటాయి. అవి వచ్చేసి ఏంటంటే ఒకటి యుట్రిక్యులస్ అంటాము, ఒకటి యుట్రిక్యులస్ అంటాం. ఓకేనా? రెండోది వచ్చేసి ఏంటంటే సాక్యులస్ అనేటువంటి నిర్మాణం కనపడుతుంది. యుట్రిక్యులస్ అదేవిధంగా సాక్యులస్ అనే నిర్మాణం కనపడుతుంటుంది. రైట్, నేను ఒక్క నిమిషం ఇక్కడ క్లియర్గా గీస్తాను, మళ్ళీ పక్కనే గీస్తాను ఇదే నిర్మాణాన్ని, మీకు క్లియర్గా అర్థమైపోతుంటుంది. సో యాక్చువల్గా బుక్ లేదు, బుక్లో లేదు, కానీ ఎంజాయ్ చేయడానికి చెప్తున్నాను, జస్ట్ కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి వినండి. రైట్, యుట్రిక్యులస్ అనేటువంటి ఒక చిన్న శాక్ ఉంటుంది, అదేవిధంగా సాక్యులస్ అనేటువంటి ఇంకొక శాక్ ఉంటుంది. మరి ఇవి రెండు దేనికి ఉపయోగపడతాయంటే మన హెడ్ మూమెంట్ ఇలా ఇలా తిరిగినప్పుడు, ఇలా ఇలా షేక్ అయినప్పుడు, లేదంటే మనం క్రింది నుంచి పైకి వెళ్ళినప్పుడు, పైనుంచి క్రిందికి వెళ్ళినప్పుడు మన యొక్క బాడీ బ్యాలెన్స్ ప్రాపర్గా ఉండడం కోసం మెదడుకు సమాచారాన్ని పంపిస్తుంటాయి యుట్రిక్యులస్ అండ్ సాక్యులస్. యుట్రిక్యులస్లో మనకేంటంటే ఒక చిన్న నిర్మాణం ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ సాక్యులస్లో కూడా ఒక నిర్మాణం ఉంటుంది. వీటిని ఏమంటామంటే ఓటోలిత్స్ అంటామండి. వీటిని ఏమంటామంటే ఓటోలిత్స్ అంటాం. ఓటోలిత్స్, ఓటోలిత్ నిర్మాణం అంటాం, ఓటోలిత్ స్ట్రక్చర్స్ అంటాం యాక్చువల్గా. సో ఓటో అంటే చెవి, లిత్ అంటే రాళ్ళు, గుర్తుపెట్టుకోండి. మన చెవిలో రాళ్ళు కూడా ఉంటాయి, అది గమనించండి. మన చెవిలో రాళ్ళు కూడా ఉంటాయి. అంటే కొంతమంది ఫస్ట్ టైం వింటుండొచ్చు, వాటి ఇయర్ స్టోన్స్ అంటాం. అవి ఎక్కడ ఉంటాయంటే మనకి ఇప్పుడు చెప్పాను కదా, సాక్యులస్ అండ్ యూట్రికల్స్ అని. సాక్యులస్ ఇది యూట్రికల్, యూట్రికల్ ఏమో అడ్డంగా ఉంటుంది, సాక్యులస్ ఏమో నిలువుగా ఉంటుందండి దాని యొక్క స్ట్రక్చర్. మరి దీని యొక్క స్ట్రక్చర్ ఒక్కసారి చూద్దామండి, కొంచెం ఇన్ డీటెయిల్గా వెళ్తున్నాను. సో ఇక్కడ యూట్రికల్ యొక్క స్ట్రక్చర్ చూసినట్లయితే దీంట్లో మొత్తం కూడా మనకి ఇలా హెయిర్ సెల్స్ ఉంటాయండి. ఇలా హెయిర్ సెల్స్ ఉంటాయి. హెయిర్ సెల్స్ అంటే సెన్సరీ సెల్స్, వీటిపైన ఏంటంటే హెయిర్స్ ఉంటాయి, హెయిర్ ఉంటుంది, చిన్న హెయిర్ లాగా ఉంటుంది అనమాట. సో దీనికి సపోర్టివ్గా కొన్ని మళ్ళీ సపోర్టివ్ సెల్స్ అనేవి ఉంటాయండి. సో ఇలా వీటికి ఈ యొక్క హెయిర్ సెల్స్ ఏవైతేనో సెన్సరీ సెల్స్కి కొన్ని సపోర్టివ్ సెల్స్ కూడా ఉంటాయి. ఈ హెయిర్ సెల్స్ పైన ఏంటంటే మనకు ఒక చిన్న జిలాటినస్ మెంబ్రెయిన్ ఉంటుందండి. ఇలా జిలాటినస్ మెంబ్రెయిన్ ఒకటి ఉంటుంది, ఇలా జిలాటినస్ మెంబ్రెయిన్ ఉంటుంది. ఇలా జిలాటినస్ మెంబ్రెయిన్ పైన కాల్షియం కార్బోనేట్ చేత నిర్మితమైనటువంటి చిన్న చిన్న స్టోన్స్ ఇలా ఉంటాయి. చిన్న చిన్న స్టోన్స్ అనేవి ఇలా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కాల్షియం కార్బోనేట్. వీటిని ఏమంటామంటే ఓటోలిత్స్ అంటాం, ఓటోలిత్స్ అంటాం. సో ఇక్కడ ఓటోలిత్స్ అంటే సింపుల్గా చెవిలో ఉండేటువంటి రాళ్ళు, ఓటోలిత్స్ అంటే మీనింగ్. ఈ రాళ్ళు ఏమవుతాయని చూసినట్లయితే ఎప్పుడైతే మనం ఇలా అడ్డంగా ఇలా బెండ్ అయ్యాను, ఇలా బెండ్ అయ్యాను, బెండ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ రాళ్ళు ఇటువైపు వెళ్ళిపోతాయి. ఇటువైపు వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే ఈ హెయిర్ని ఇలా బెండ్ చేసేస్తాయి. ఈ హెయిర్ని ఏం చేస్తాయంటే అటువైపు బెండ్ చేస్తాయి. ఈ రాళ్ళు వచ్చినప్పుడు మెంబ్రెయిన్ ఏమైతే కిందికి వంగుతుంది. కిందికి వంగినప్పుడు ఏమవుతుందంటే సింపుల్గా హెయిర్ ఇలా బెండ్ అయిపోతుంది. బెండ్ కాగానే నువ్వు ఇటు బెండ్ అవుతున్నావు, ఇలా బెండ్ అవుతున్నావు హారిజెంటల్గా అనే ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఏంటంటే పర్టికులర్గా చెవిలో ఉండేటువంటి రాళ్ళుగా చెప్పుకుంటూ ఉంటాం. సో ఇది మనకేంటంటే హెడ్ మూమెంట్ కావచ్చు, సో హారిజెంటల్ అండ్ వర్టికల్ మూమెంట్కి ఈ యొక్క యుట్రిక్యులస్ అదేవిధంగా సాక్యులస్ అనేవి రెండు కూడా ఉపయోగపడతాయి. ఇవి రెండు కూడా వెస్టిబ్యూల్లో ఉండేటువంటి మెంబరైన స్ట్రక్చర్స్ అనమాట. ఇవి రెండు కూడా మెంబరైన స్ట్రక్చర్స్, ఓకేనా. ఇవి రెండింటిని ఏమంటామంటే ఓటోలిత్ ఆర్గాన్స్ అంటాం. ఈ రెండింటిని ఓటోలిత్ ఆర్గాన్, ఓటోలిత్, లిత్ అంటే సింపుల్గా మనకు తెలిసిందే రాళ్ళు. లిథోస్పియర్ అంటూ ఉంటాం కదా, భూమిపై ఉండేటువంటి రాళ్ళు కలిగిన వాతావరణం లిథోస్పియర్ అంటాం. ఇక్కడ కూడా ఓటో అంటే చెవి, లిథో అంటే రాళ్ళు, చెవిలో రాళ్ళు ఉంటాయి. ఎక్కడ ఉంటాయి చెవిలో రాళ్ళు అంటే అంతర చెవిలోని పేటికలో ఉండేటువంటి, అంతర చెవిలోని పేటికలో ఉండేటువంటి యుట్రిక్యులస్ అదేవిధంగా సాక్యులస్లో మనకి ఏంటంటే ఆ జిలాటినస్ మెంబ్రెయిన్ పైన కాల్షియం కార్బోనేట్ స్టోన్స్ ఉంటాయి, చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి. అవి మన హెడ్ మూమెంట్ని కంట్రోల్ చేసేస్తుంటాయి. అంటే హెడ్ ఇలా ఇలా తిప్పినప్పుడు క్రిందికి పైకి ఉన్నప్పుడు, లేకుంటే పైకి లిఫ్ట్లో పైకి వెళ్ళినప్పుడు, క్రిందికి వెళ్ళిన వెళ్ వచ్చేటప్పుడు, లేదంటే ఎలివే మనకేంటి ఎస్కులేటర్లో పైకి ఎక్కేటప్పుడు కానీ ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి అందిస్తూ ఉంటుంది. దానికి అనుగుణంగా మన బాడీ మూమెంట్స్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి యుట్రిక్యులస్ అండ్ అదేవిధంగా సాక్యులస్.
రైట్, ఇది వచ్చేసి ఏంటి మనకి ఇంతకుముందు చెప్పుకున్నాడు వెస్టిబ్యూల్ లేదంటే పేటిక అని చెప్పుకున్నాం. రైట్, ఇప్పుడు పేటిక నుండి మనకి నెక్స్ట్ ఇంకా ఒక రెండు మూడు స్ట్రక్చర్స్ కనపడుతుంటాయి. అవి వచ్చేసి మనకి సెమీ సర్క్యులర్ కెనాల్స్గా చెప్తాం. సెమీ సర్క్యులర్ కెనాల్స్ ఉంటాయండి. సో ఒకటేమో నిలువుగా ఉంటుంది అండ్ అదే సో ఒకటేమో అడ్డంగా ఉంటుంది, రెండు వచ్చేసేమో నిలువుగా కనపడుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి semi circular canals. Semi circular canals ఏవైతే ఉన్నాయో సెమీ సర్క్యులర్ కెనాల్స్ వీటి యొక్క బేస్ చూసినట్లయితే కొంచెం ఉబ్బి ఉంటుంది. గమనించండి పిక్చర్లో కూడా వీటి యొక్క బేస్ చూసినట్లయితే కొంచెం ఉబ్బి ఉండి ఈ యొక్క పేటికకు అంటుకొని ఉంటాయి, పేటికకు అంటుకొని ఉంటాయి అన్నమాట. ఈ ఉబ్బి ఉండే నిర్మాణంలో కూడా మనకి హెయిర్ సెల్స్ ఉంటాయి. ఈ ఉబ్బి ఉండే నిర్మాణంలో కూడా మన హెయిర్ సెల్స్ ఉండి కంప్లీట్గా మన యొక్క బ్యాలెన్స్ని మెదడుకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పంపిస్తుంటాయి. సెమీ సర్క్యులర్ కెనాల్స్ అర్ధవర్తుల కొల్యలు, అదేవిధంగా మనకి ఇక్కడ ఉండేటువంటి ఈ యొక్క వెస్టిబ్యూల్ ఏదైతే ఉందో, పేటిక ఏదైతే ఉందో, ఈ రెండింటినీ కలిపేసి ఏమంటామంటే పేటిక పరికరం అంటాం. సో దీని నుండి వచ్చేటువంటి పేటిక నుండి వచ్చేటువంటి నాడిని ఏమంటామంటే పేటికా నాడి లేదంటే వెస్టిబ్యులర్ నర్వ్ అంటాం. ఇది కంప్లీట్గా మన శరీర సమతాస్థితిని కాపాడడంలో ఉపయోగపడుతూ ఉంటుంది. అంతర చెవిలో ఉండేటువంటి సమతాస్థితికి ఉపయోగపడే నిర్మాణం గురించి క్లియర్ అయింది అనుకుంటున్నాను నేనైతే, ఓకేనా. అండ్ ఇక్కడ ఒకటి రౌండ్ విండో అని చెప్పాను కదా, ఇది ఏంటంటే మనకి ఏంటంటే సింపుల్గా ఇది కూడా ఒక పలుచని మెంబ్రెయిన్ తోటి కవర్ అయి ఉంటుంది. సో కవర్ అయినప్పుడు ఏంటంటే లోపల ద్రవాలు ఉంటాయండి. అంతరలసిక ద్రవం అని ఉంటుంది, పరిలసిక ద్రవం అని ఉంటుంది, ఓకేనా. సో ఆ ద్రవాలు కదిలినప్పుడు దాంట్లో ఉండే హెయిర్ సెల్స్లో ఉండేటువంటి హెయిర్ కదులుతూ ఉంటుంది. సో ఇలా కదిలినప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో మరి అంతర్లసిక ద్రవం ఎక్కడ ఉంటుంది, పరిలసిక ద్రవం ఎక్కడ ఉంటుందని examination point of view important, ఓకేనా. సో అంతరలసిక ద్రవం వచ్చేసి ఏంటంటే మనం తర్వాత చెప్తాను, నెక్స్ట్ అప్కమింగ్ టాపిక్లో కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది, చెప్తాను వాటి గురించి కూడా చెప్తాను. ఇది వచ్చేసి దీన్ని సెకండరీ టింపానం అంటాం, రెండవ కర్ణబేరి అంటాం. దీనికి అంటే రౌండ్ విండోకు ఉండేటువంటి ఒక పలుచని పొర ఉంటుందండి, దాన్ని ఏమంటామంటే సెకండరీ టింపానం లేదంటే రెండవ కర్ణబేరిగా చెప్తూ ఉంటాం. ఇది కంప్లీట్గా మనకి ఏంటంటే పేటికా పరికరం అండ్ దాని యొక్క నిర్మాణం, దాని యొక్క ఉపయోగం క్లియర్ కదా. రైట్, నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి కర్ణావర్తం లేదంటే కాక్లియా గురించి మాట్లాడుకుందాం. వినడంలో ముఖ్య పాత్ర వహించేటువంటి నిర్మాణం ఏంటంటే మనకి కాక్లియా. సో కాక్లియా అనేది ఏంటంటే మనకి ఒక స్ప్రింగ్ లాగా ఉంటుందండి. ఒక స్ప్రింగ్ లాగా ఇలా చుట్టలు చుట్టుకొని ఉండేటువంటి నిర్మాణాన్ని మనం ఏమంటామంటే కాక్లియాగా చెప్పుకుంటాం. సో ఈ కాక్లియా అనేది ముఖ్యంగా వినడంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తుంది. కాక్లియా నుంచి వచ్చే నాడిని ఏమంటామంటే కాక్లియర్ నర్వ్గా చెప్పుకుంటాం. ఇలా కాక్లియర్ నర్వ్, వెస్టిబ్యులర్ నర్వ్ రెండూ కలిసి మనకి ఏంటంటే ఆడిటరీ నర్వ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. రైట్, ఇక్కడ కాక్లియా యొక్క నిర్మాణాన్ని పరిశీలించినప్పుడు నేను పర్టికులర్ ఈ పార్ట్ తీసుకుంటాను. ఈ పార్ట్ తీసుకొని ఇక్కడ గీస్తానండి. ఇది వచ్చేసి కాక్లియా యొక్క నిర్మాణం అండి. ఇది కాక్లియా యొక్క అంతర్నిర్మాణం ఒకసారి పరిశీలించినట్లయితే దీంట్లో మొత్తం కూడా మూడు కెనాల్స్గా ఉండేటువంటి మెంబరీనస్ లాబరింత్ ఉంటుంది. ఇలా మూడు కెనాల్స్ ఉండేటువంటి మెంబరీనస్ అంటే మళ్ళీ ఏంటి, ఒక పైపులో మళ్ళీ మూడు పలుచటి పైపులు, మూడు మెత్తని పైపులు పెట్టేసినాం అనమాట. అంటే ఇక్కడ కాక్లియా మొత్తం అంటే త్రూఅవుట్ దాని స్ట్రక్చర్లో మొత్తం కూడా మూడు పైపులు ఒకదానికొకటి సమాంతరంగా రన్ అవుతూ ఉంటాయి. సో కాక్లియా ఇలా చుట్టుకుంటే లోపల ఉన్న మూడు పైపులు కూడా ఇలా చుట్టుకుంటూ ఉంటాయి, ఓకేనా.
రైట్, ఈ మూడు ఏవైతే నిర్మాణాలనే ఈ మూడు నిర్మాణాలకు పేర్లు ఉన్నాయండి. సో పైది వచ్చేసి మనకి ఏంటంటే స్కాలా వెస్టిబ్యులై అంటాం, స్కాలా వెస్టిబ్యులై అంటాం, గుర్తుపెట్టుకోండి, స్కాలా వెస్టిబ్యులై. అండ్ అదేవిధంగా మధ్యలో వచ్చేసి మనకి స్కాలా టి స్కాలా మీడియా అంటాం, స్కాలా మీడియా. మీడియా అంటే మధ్య కదా, మిడిల్, మీడియా అంటే మధ్యలో. సో స్కాలా మీడియా అంటాం. ఇది వచ్చేసి scala tympani, scala tympani, scala tympani. Right, scala tympani, scala vestibuli, scala media, అదేవిధంగా స్కాలా టింపాని అండి. సో స్కాలా మీడియాలో మాత్రమే మనకి అంతరలసిక ద్రవం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. స్కాలా మీడియాలో మాత్రమే అంతరలసిక ద్రవం ఉంటుంది, అంతరలసిక ద్రవం. సో దీన్ని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే ఎండోలింఫ్ అంటాం, ఎండోలింఫ్ అంటాం. అదేవిధంగా ఇక్కడ స్కాలా వెస్టిబ్యులైలో, అదేవిధంగా స్కాలా టింపానిలో చూసినట్లయితే మనకి పరిలసిక ద్రవం ఉంటుంది, పెరిలింఫ్ అంటాం, పెరిలింఫ్గా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఓకేనా? రైట్, ఇక్కడ మనకి scala media, scala tympani. So నేను కొంచెం క్లియర్గా గీయడానికి ట్రై చేస్తాను. సో ఇది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది మనకి. రైట్, ఇక్కడ చూద్దామండి. ఇది వచ్చేసి scala media, sorry scala vestibuli, ఇది వచ్చేసి స్కాలా మీడియా. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకేంటి స్కాలా టింపాని. ఇక్కడ స్కాలా వెస్టిబ్యులై స్కాలా మీడియాకి మధ్యలో ఒక త్వచం ఉంటుందండి. ఓకేనా? అదేవిధంగా స్కాలా మీడియా స్కాలా టింపానికి మధ్య బేసిలార్ త్వచం ఉంటుంది. ఇది బేసిలార్ త్వచం, ఇది రెసినార్ త్వచం అంటాం. బేసిలార్ త్వచం, రెసినార్ త్వచం. ఓకేనా? ఇక్కడ ఈ యొక్క బేసిలార్ త్వచం ఏదైతుందో ఈ బేసిలార్ త్వచం పైన మనకి హెయిర్ సెల్స్ ఉంటాయి. ఇంతకుముందు చెప్పాను కదా హెయిర్ సెల్స్ అని. సేమ్ అక్కడ ఉండే హెయిర్ సెల్స్ ఏం చేస్తాయండి మనకి బ్యాలెన్స్కి, ఇక్కడ ఉండేటువంటి హెయిర్ సెల్స్ ఏం చేస్తాయి మనకి వినడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. హెయిర్ సెల్స్ పైన మళ్ళీ మనకి ఒకటి ఏంటి ఒక మెంబ్రెయిన్ ఉంటుందండి, మెంబ్రెయిన్ ఉంటుంది. ఓకేనా? ఎప్పుడైతే షేక్ అవుతుంటో అది కూడా షేక్ అవుతుంది. లోపల ఉండేటువంటి మనకి ఒడిసే దీంట్లో ఉండేటువంటి ఎండోలింఫ్ కూడా షేక్ అవుతుంటుంది. ఫలితంగా మనకి ఏమైతే ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. సో దీన్ని ఏమంటామంటే ఆర్గాన్ ఆఫ్ కార్టీ అంటాం. బేసిలార్ త్వచం పైన ఉండేటువంటి వినడానికి ముఖ్య పాత్ర వహించేటువంటి ఈ నిర్మాణాన్ని ఏమంటామంటే ఆర్గాన్ ఆఫ్ కార్టీ అంటాం, ఆర్గాన్ ఆఫ్ కార్టీ అంటాం, ఆర్గాన్ ఆఫ్ కార్టీ లేదంటే కార్టీ అవయవం అంటాం. కార్టీ అవయవం ఎక్కడ ఉంటుంది అని కూడా అడుగుతాడు. సో ఒక్కోసారి కార్టీ అవయవం ఎక్కడ ఉంటుంది పర్టికులర్గా స్పెసిఫిక్గా అడిగినప్పుడు వచ్చేసి మనకి ఏంటంటే బేసిలార్ త్వచం పైన ఉంటే అది పెట్టొచ్చు, లేదు అంటే అంతర్చెవి ఉంటే అంతర్చెవి పెట్టచ్చు, లేకుంటే ఓన్లీ బ్రాడ్గా అడిగినప్పుడు చెవి అన్నప్పుడు చెవిలో ఆర్గాన్ ఆఫ్ కార్టీ ఉంటుందని చెప్పొచ్చు అనమాట. సో ఈ రకంగా దీని యొక్క నిర్మాణం ఉంటుంది. ఇది వినడంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఇంటర్నల్ స్ట్రక్చర్ యొక్క నిర్మాణం. రైట్, ఒకసారి ఇప్పుడు ఒక్కసారి చూసినట్లయితే మనకి వెస్టిబ్యులర్ ఆపరేటర్స్ నుండి ఏమొస్తుందంటే వెస్టిబ్యులర్ నర్వ్ వస్తుంది. వెస్టిబ్యులర్ వెస్టిబ్యులర్ నర్వ్ వస్తుందండి, వెస్టిబ్యులర్ నర్వ్ వస్తుంది. దీన్ని ఏమంటాం వెస్టిబ్యులర్ నర్వ్ అంటే పేటికా నాడి అంటాం, పేటికా నాడి. సో పేటికా నాడి ఎక్కడ నుండి వచ్చిందండి? వెస్టిబ్యులర్ ఆపరేటర్స్ నుండి వచ్చింది. రైట్, వెస్టిబ్యులర్ ఆపరేటర్స్ నుండి మనకి ఏమొచ్చింది? పేటికా నాడి వచ్చింది.
ఓకేనా? పేటికా నాడి ఇలా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకోటి ఏముందండి మనకి, ఇక్కడ నుండి కాక్లియా ఉంది కదా, ఇక్కడ నుండి కాక్లియా నుండి కాక్లియర్ నర్వ్ వచ్చింది. సో ఇది కాక్లియా అనుకున్నట్లయితే ఈ సో కాక్లియా నుండి మనకి కాక్లియర్ నర్వ్ వచ్చింది, ఇలా కాక్లియర్ నర్వ్ వచ్చింది. ఇది ఏమంటాం, కాక్లియర్ నర్వ్ లేదంటే కర్ణావర్త నాడి అంటాం. సో ఇప్పుడు ఈ నాడి అదేవిధంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఈ నాడి, ఇది పేటికా నాడి అదేవిధంగా కర్ణావర్త నాడి, ఇవి రెండు కలిసి మనకి ఏర్పడేది ఏంటంటే శ్రవణ నాడి లేదంటే ఆడిటరీ నర్వ్ అంటాం, శ్రవణ నాడి. సో ఈ శ్రవణ నాడి ద్వారా ఏమవుతుందంటే మెదడుకి ఇన్ఫర్మేషన్ పోతుంది, ఇన్ఫర్మేషన్ పోయిన తర్వాత అక్కడ అందుతూ ఉంటుంది అనమాట. మనకు బ్యాలెన్స్ ఎలా ఉన్నది, ఏం శబ్దం వింటున్నాం, ఎలా రెస్పాండ్ కావాలి, ఎవ్రీథింగ్ కూడా మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి అంతర్చెవి యొక్క నిర్మాణం. వెరీ సింపుల్గా ఉంటుంది, పెద్ద ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదండి. సో ఇదైతే నేనైతే క్రిస్టల్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగడానికి ప్రయత్నించండి, మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇది వచ్చేసి కంప్లీట్గా చెవి యొక్క నిర్మాణం. ఓకే, చెవి యొక్క నిర్మాణం వెరీ క్లియర్, మాకు బాగా అర్థమైందంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోనైతే. అండ్ అదేవిధంగా ఇంకా మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ తెలంగాణ అదేవిధంగా ఏపీలో మనకి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ సాధించిన వాళ్ళు చాలామంది మన ఛానల్ నుండి ఉన్నారు. KK Biology అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, డెమో వీడియోస్ కూడా నేర్చుకోండి. అదేవిధంగా జేఎల్ జువాలజీకి సంబంధించిన కోర్స్ కూడా మన దాంట్లో అందుబాటులో ఉంది. ఎవరైనా జేఎల్ జువాలజీకి ప్రిపేర్ అయితే తప్పకుండా తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. డెమో వీడియోస్ చూడండి, డెమో వీడియోస్ చూసిన తర్వాత ఓకే వెల్ అండ్ గుడ్ అనుకుంటే then you can go for the course. So ఇవి ఇవైతే నాకు ఎవిడెన్సెస్ అండి. సో తెలంగాణ అదేవిధంగా ఏపీలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సాధించండి. ఓకే, వీడియో యూస్ఫుల్ తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి, అది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, I wish you all the best. Meet you next session. Till next session, have great day.